పాడేరులో ఒకప్పటి కలెక్టర్ బంగ్లా, ప్రస్తుత జాయింట్ కలెక్టర్ బంగ్లాలోని అతి విలువైన భారీ వృక్షాలను యంత్రాల సహాయంతో తొలగించారు. 4 దశాబ్దాలుగా పాడేరు కలెక్టర్ బంగ్లాలో ఉన్న అతి విలువైన చెట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంగా ఏర్పడ్డాక సంయుక్త కలెక్టర్ నివాసంగా మారడంతో అతి విలువైన ఫైన్ చెట్లు, ఇతర భారీ వృక్షాలను యుద్ధ ప్రాతిపదికన తొలగించారు. కొన్ని శాఖల అధికారుల సమక్షంలో అతి విలువైన ఫైన్ చెట్లతో పాటు నీలగిరి, సిల్వర్ ఓక్ తదితర చెట్లను తొలగించారు. కాగా విలువైన చెట్లు నరికివేతపై పాడేరు డిఎఫ్ఓను వివరణ కోరగా జేసీ బంగ్లాకు అనుమతులు లేకుండా ఎలా చెట్లు నరుకుతారని తెలిపారు. తొలగించిన చెట్ల ద్వారా ఎంత ఆదాయం డీడీ రూపంలో ప్రభుత్వానికి చెల్లించారో అనే విషయం మాత్రం డిఎఫ్ఓ స్పష్టం చేయలేదు.